ప్రధానముగా చెప్పబడినటువంటిది దానము. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో మీకు కలిగినటువంటి సొమ్ము అంటే మీరు సంపాదించిన దాంట్లో మీ శక్తి కొలది మీ మనస్సు తృప్తి పడే విధంగా, అంటే ఇక్కడ చెప్పబడినటువంటి దానం అన్నాం చెప్పాం కదా అని చెప్పి ఆడంబరానికో పది మంది చెప్పుకోవాలనే ఉద్దేశంతో కాకుండా మీ మనస్సు ఎంత తృప్తి పడితే అంత దానం అనేటువంటిది ఇతరులకి చేయాలి. ఈ దాన సందర్భంగా తీసుకునేటువంటి వాళ్ళకి అనాథలకి కానీ, అలాగే భిక్ష భిక్షకులకి కానీ, ఇలా తమకు తోచిన విధానంగా అవసరమైనటువంటి వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి ప్రేక్షకులారా, దానము చేసే సందర్భంలో శివుని కొలిచేవాళ్ళు శివాయ నమః అంటూ దానము చేయాలి. విష్ణువుని కొలిచేవాళ్ళు నారాయణాయ నమః, అమ్మవారిని కొలిచేవాళ్ళు శ్రీమాత్రే నమః అనుకుంటూ దానం చేయాలి. దీనికి లెక్కాపత్రం అంటూ లేదండి. మీ మనస్సుకి ఎంత తృప్తి పడితే ఐదు రూపాయలు ప్రతిరోజు చేయగలిగే శక్తి ఉందా, ఐదు రూపాయలు దానం చేయండి. లేదా ఎవరికైనా అన్నార్తులై ఉన్నారా, అన్నదానము చేయండి. ఇది చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితము. ఎందుకని చెప్పమంటారా? ప్రతిరోజు నియమ ప్రకారము దానం తీసుకునేటువంటి సందర్భంలో ఎవరైతే దానము అనేటువంటిది నియమ ప్రకారము ఆచరిస్తారో వాళ్ళు చేసే దాన కార్యక్రమాల్లో ఏదో ఒక సందర్భంలో ఆ పరమేశ్వరుడే సాక్షిభూతులై వచ్చి భిక్ష తీసుకోవచ్చు, దత్తుడే వచ్చి తీసుకోవచ్చు, అమ్మవారే భిక్ష తీసుకోవచ్చు, విష్ణువే వచ్చి తీసుకోవచ్చు. పరమ భాగవతోత్తములైనటువంటి ప్రహ్లాదుడు, బలిచక్రవర్తి, ఇలా ఎంతోమంది జీవిత గాథల్ని కనుక మనం పరిశీలించినట్లయితే వారందరూ కూడా దాన సందర్భంలో దేవాది దేవతలే వచ్చి దానం స్వీకరించినటువంటి సందర్భం కలిగినటువంటిది. కాబట్టి అటువంటి దానం చేసినటువంటి వాళ్ళ యొక్క కీర్తి అజరామరంగా చరిత్ర ప్రసిద్ధికెక్కేటువంటి విధంగా ఉంది. అంతేకాకుండా శివ సాయుధ్యమైన, విష్ణు సాయుధ్యమైన అమ్మవారి యొక్క పాదముల చింతనైనా కానీ చిరకాలము నిలగలిగేటువంటి గొప్పదైనటువంటి మహిమాన్వితమైనటువంటి పుణ్యాన్ని సంపాదించుకున్న వాళ్ళ మొత్తం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సంబంధించినటువంటిది ఈ కార్తీక మాసంలో దాన కార్యక్రమాలు మాత్రం విడవకండి. ఇక అన్నిటికంటే ప్రధానమైనటువంటిదమ్మ స్నానము. స్నానము అనేటువంటిది కార్తీక మాసంలో ఖచ్చితంగా ఈ ముప్పై రోజులు అవకాశం ఉంటే నదీ స్నానం చేయడం చాలా ఉత్తమం. లేదు కనీసము పర్వదినాలలోనైనా కానీ ఈ యొక్క సంబంధించినటువంటి కార్తీక మాస స్నానం అనేటువంటిది నదీ స్నానం చేయడం చాలా విశేషమని చెప్పవచ్చు. కాబట్టి ఎవరైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి నదులలో అయినా కానీ, అలాగే సముద్ర స్నానం కూడా ఈ కార్తీక మాసంలో పౌర్ణమి నాటికి చెప్పబడి ఉంది. ఇక అన్ని వేళలా సముద్ర స్నానము పనికిరాదు, శాపవశాత్తు కొన్ని సందర్భాలలో చేస్తే ఆ శాపదోషం అనేది ఉండదని చెప్పి మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. కాబట్టి సముద్ర స్నానమైనా కానీ కార్తీక పౌర్ణమి వంటి, ఏకాదశి వంటి, మాస శివరాత్రి వంటి పర్వదినాల్లో చేయవచ్చు. వీక్షించేటువంటి Jai Hindu ప్రేక్షకులకి గమనిక, కార్తీక మాసం అంటేనే మహాపుణ్యమాసం కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రములో నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలిమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.